అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. మన ఇంట్లో తక్కువ టైంలో చేసుకునే టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది ఉప్మాయేనండి. ఈరోజు మనం ఈ ఉప్మాని టేస్టీగా జ్యూసీగా ఉండేలాగా తయారు చేసుకుందాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఓ గ్లాస్ కరాచీ రవ్వను వేసుకోవాలి. ఇది క్వాంటిటీలో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు ఈ రవ్వని కలుపుతూ వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకుంటూ రవ్వను వేయించుకోవాలి. రవ్వ కొద్దిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలని ఒక స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. సన్నగా తరిగిన క్యారెట్ను, సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, అల్లం, టమోటా ముక్కలను కూడా వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. వీటన్నిటిని కొద్దిసేపు ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు వేగిన తర్వాత చివరగా కరివేపాకును వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు ఉప్మా రవ్వకు మూడున్నర గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉప్మా రవ్వ కలిపేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి. ఉప్మా రవ్వ అంతా వేసిన తర్వాత ఎక్కడా ఉండలు లేకుండా బాగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుని బాగా కలుపుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్నైనా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. చివరగా కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా జ్యూసీగా ఉప్మా రెడీ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.